ఇంకా సంక్రాంతి పండుగ రోజు కలర్ ముగ్గు అయితే ఇది వేసాం ఫ్రెండ్స్. ఇంకా వీడియో తీయలేని, జస్ట్ ఫోటో ఉంటే అది పెడుతున్నాను ఫ్రెండ్స్. అక్కనే వేసింది, నేనైతే ఏం హెల్ప్ చేయలే, చాలా బాగా వేసింది ముగ్గు అయితే. ఇంకా పండగకి టూ డేస్ ముందు రోజే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, నేను అక్క. ఇంకా జేబీఎస్ బస్ స్టాండ్కి వెళ్తే చాలా రష్ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి వి సిక్స్ చంద్రమ్మ కనబడ్డ చాలా నేనైతే I'm so exciting, ఎందుకంటే వాళ్ళని డైరెక్ట్ చూడడం ఫస్ట్ టైం. ఇంకా మేము కూడా వి సిక్స్ ఛానల్లో వచ్చాము, చూడండి మీరు కూడా. Okay friends.
Hi friends, welcome to my channel Kranthi Sajjan.
ఇంకా ఈ బ్లాగ్ ఏంటి అంటే సంక్రాంతి బ్లాగ్ ఫ్రెండ్స్. నేను వచ్చేసి మా అమ్మ వారి ఇంట్లో సంక్రాంతి పండగ సెలబ్రేషన్ ఎలా జరుపుకుంటున్నా ఏంటనే సింపుల్గా చూపిస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగే వచ్చేసి మమ్మీ పూజ అనేది కంప్లీట్ చేసేసుకుంది. ఇంకా సంక్రాంతి పండుగ రోజు కలర్ ముగ్గు కంపల్సరీ. కలర్ ముగ్గు వచ్చేసి మా అక్క పొద్దున్నే లేచి ముగ్గు కూడా వేసేసి పండుగ రోజు మాకు హడావిడి హడావిడి ఉంది. ఏంటనేది ఇప్పుడు బ్లాగ్లో చెప్తాను. ఇంకా అమ్మ పూజ పొద్దున్నే కంప్లీట్ చేసేసుకుంది. కలర్ ముగ్గు అది ఇది అంతా ఉంటే అక్క పొద్దున్నే అక్క పొద్దున్నే వేసేసింది. ఇంకా ఆ రోజు నోములు వచ్చేసి ఆఫ్టర్నూన్ టూ థర్టీ నుంచి ఈవినింగ్ వరకు ఆ టైమింగ్లో నోముకోవాలని అన్నారు. ఆ టైంలోనే అమ్మ నోముకుంది. అప్పుడే ఇవి పాలు కూడా పొంగించుకున్నాము ఫ్రెండ్స్, బయట పొంగించుకుంటారు ఇది. సంక్రాంతి నోములు నోముకున్నప్పుడు ఇంకా ఇట్లా పాలు పొంగించుకుంటారు ఫ్రెండ్స్. ఫస్ట్ బయట పాలు పొంగించుకున్నప్పుడు ఆ టైంలో ఇంకా సంక్రాంతి నోములని నోముకుంటారు. ఇక్కడ పాలు పొంగించుకోకముందే అంతా అరేంజ్మెంట్ చేసేసుకుంటారు. ఏంటనేది అంటే ఒక బొమ్మ తెచ్చేసుకుని బొమ్మకు రెడీ చేసేసుకొని జాజు వేసి ముగ్గు వేసి నవధాన్యాలు తెచ్చుకుంటారు. మన ఇంట్లో ఏవేవి నవధాన్యాలు ఉంటాయి లైక్ కందిపప్పు, పెసరపప్పు, కూరగాయలు ఏవేవి ఉంటాయి అన్ని రకాలు తెచ్చేసుకొని అలికి ఇంకా ముగ్గు వేసేసుకొని పాలు పొంగించుకుంటారు. నెక్స్ట్ మమ్మీ నోముకుంది ఫ్రెండ్స్. ఆ టైం పాలు పొంగించుకున్నప్పుడే నోముకుంటారు. ఆ రోజు వచ్చేసి టూ థర్టీ టు ఈవినింగ్ లోపు సిక్స్ సెవెన్ లోపు నోముకుంటారంట. ఆ టైంలో నోముకుంది మమ్మీ కూడా. ఇక్కడ మమ్మీ నోముకుంది. సంక్రాంతి నోములు వచ్చేసి ఎవరింటికి వాళ్ళకు వంచన ఉంటే నోముకుంటారు. ఇంకా లైక్ ఏంటంటే మాకైతే ఇప్పుడు నోములు నాకు లేదు, మా అక్క వాళ్ళకి లేదు. ఇంకా మేము నోముకోము, మమ్మీ వాళ్ళకు నోము ఉంది కాబట్టి నోముకుంటారు. ఈ నోము అనేది ఎప్పుడు పట్టిస్తారంటే పెళ్ళైన సంవత్సరం, పెళ్ళైనాక అమ్మాయికి ఆ సంవత్సరము ఇంకా మన అమ్మ వాళ్ళు ఈ నోము అనేది పట్టిస్తారు ఫ్రెండ్స్. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ నోముకుంటారు. ఎలా నోముకుంటారు అనేది ఇప్పుడు సింపుల్గా చెప్తాను. సంక్రాంతి నోములు అనేది ఎలా నోముకుంటారంటే పదమూడు నువ్వులుండలు, పదమూడు చక్కెర నోములు, పదమూడు జీడిపండు, పదమూడు జామ పండ్లు, అలా పదమూడు టైప్స్ అరేంజ్మెంట్ చేసేసుకొని ఇంకా పసుపు, కుంకుమ, ఇంకా గౌరమ్మలను రెడీ చేసేసుకొని వస్త్రము లైక్ అన్నీ ఇంకా ప్లేట్లు తెచ్చేసుకుని మా అమ్మ అయితే ప్లేట్లు నోముకుంది. కొంతమంది శివుడి విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు తెచ్చి కూడా నోముకుంటారు. ఏ ఇయర్ ఏమి వస్తే అదే నోముకుంటారు ఫ్రెండ్స్. ఇలా నోముకొని పదమూడు మంది ముత్తైదులకు ఇంటికి వెళ్ళి ఈ నోములు అనేది పంచుతారు కుంకుమ పెట్టి. సంక్రాంతి నోములు అనేది ఇలా చేసుకుంటారు ఫ్రెండ్స్. మీరు అనుకుంటారు కదా ఈ అక్క ఎప్పుడు అంటే అప్పుడు వీడియోలు వస్తాయని, గట్లనే ఉంటుంది మనతోటి. ఎందుకంటే మన వీడియోలు కంటిన్యూ ఎక్కడ ఉండవు, ఈ ఫోన్లో ఆ ఫోన్లో స్టక్ అయ్యి ఉంటుంది. ఈ ఫోన్ అసలు బ్లా వీడియో తీసింది కూడా కనబడలే, ఇప్పుడు కనబడ్డాయి, అందుకే ఇప్పుడు పెడుతున్నా. సంక్రాంతి అయితే చాలా బాగా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నా కామెంట్ చేయండి. నేనైతే సిద్ధికి వెళ్ళాము ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైంలో సంక్రాంతి పండుగ రోజు. డాడీ టూ మంత్స్ బ్యాకే బుక్ చేశాడు. అక్క వా అక్క బావ పిల్లలకు, నాకు, నా హస్బెండ్, అమ్మ నాన్న అందరం వెళ్ళాము కలిసి. మేమైతే నెక్స్ట్ సిద్ధి బ్లాగ్స్ పెడతాను. ఓకే, మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నా కామెంట్ కామెంట్.